విజయవాడ నగరంలో వరద బాధితులు పెరిగిపోయారు. ప్రభుత్వం నుంచి వచ్చే సాయం కోసంతో పాటు స్వచ్ఛంద సంస్థలు ఇచ్చే సాయం కోసం కూడా పడిగాపులు కాస్తున్నారు. ఇందులో భాగంగా ఇక్కడ ప్రజలకు ఏదైనా తమ వంతు న్యాయం చేయాలని భావించింది మరి cpi పార్టీ. cpi పార్టీ నేతృత్వంలో ఈరోజు విజయవాడ ajithsinghnagar కృష్ణావాడ సెంటర్లోని cpi కార్యాలయం ముందు వరద బాధితులకు చీరలు, దుప్పట్లు, బియ్యం పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి సంబంధించి cpi ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి donepudishankarతో పాటు మరి cpi రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి Eeswaraiah, అదేవిధంగా విజయవాడ నగర సహాయ కార్యదర్శి kvbhaskararao, అదేవిధంగా పాపులర్ షూ మార్ట్ అధినేత అరుణ్ తదితరులు పాల్గొని వరద బాధితులకు బియ్యం, దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వరద బాధితులు రావడం విశేషం. ప్రతి ఒక్కరికి అందించేందుకు cpi పార్టీ తరపున నాయకులు విశేష కృషి చేశారు. ఈ సందర్భంగా donepudishankar మాట్లాడుతూ, ఇలాంటి వరదలు మళ్లీ రాకుండా వెంటనే బుడమేరులో ఉన్న ఆక్రమణలన్నీ తొలగించాలని, లేని పక్షంలో cpi తరపున పోరాటాలు కొనసాగిస్తామని, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. బుడమేరు వరదలు వచ్చిన తర్వాత ప్రభుత్వ సహాయం అందరికీ అందకపోతే మాత్రం సిపిఐగా తమ పోరాటానికి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా హెచ్చరించారు. వరద బాధితులకు నష్టపరిహారం అందించే విషయంలో ఏమాత్రం జాప్యం జరిగినా సహించేది లేదని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. వరద బాధితులు చాలామంది తమ పార్టీ కార్యాలయానికి వచ్చి అనేక ఫిర్యాదులు చేస్తున్నారని, దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
మిషన్ విజయవంతం కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆక్రమణకు గురైనటువంటి బుడమేరు విజయవాడ నగరంలో 32 డివిజన్లను ముంచివేసి విజయవాడ దుఃఖదాయినిగా మరోసారి నిరూపించుకున్నది. కాబట్టి 100 సంవత్సరాల చరిత్రలో ఏనాడు లేని విధంగా బుడమేరు వాగు పొంగి ప్రవహించి విజయవాడ ముంచేటువంటి సందర్భంగా 29 సెంటీమీటర్ల వర్షపాతం వెరసి ఇవాళ సింగనగర్, రాజరాజేశ్వరిపేట, బుడమేరు పరివాహక ప్రాంతం అంతా కూడా మునిట మునిగినటువంటి నేపథ్యంలో ఆక్రమణకు గురైనటువంటి స్వయంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ప్రకటించారు. 70 ఎకరాలు బుడమేరు పరివాహక ప్రాంతం అన్యాక్రాంతమైందని చెప్పేసి ఆక్రమణకు గురైందని. నేను అడుగుతున్నాను, ఇవాళ 70 ఎకరాలు కాదు, కొన్ని వందల ఎకరాలు వాళ్ళ బుడమేరు పరివాహక ప్రాంతం మైలవరం నుంచి కొల్లేరు వరకు ఆక్రమించడం జరిగింది. కాబట్టి న్యాయబద్ధంగా పేదవాడికి నష్టం కలగకుండా ఆక్రమణ తొలగించమని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
వరద బాధితులకు భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi దాతల నుంచి సేకరించినటువంటి వాటిని వరద బాధితులందరికీ అందజేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాలను, పాలక వర్గాలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వరదలకు శాశ్వత పరిష్కార మార్గాన్ని వెతకాలని చెప్పి. అదేవిధంగా ఈ ఇప్పుడు వచ్చినటువంటి వరదను జాతీయ విపత్తుగా ప్రకటించి కేంద్ర ప్రభుత్వం హితోధికంగా దాదాపు 7 లక్షల మంది ఒక విజయవాడలోనే నష్టపోయినటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా 19 జిల్లాల్లో నష్టం జరిగింది. 6 లక్షల ఎకరాలు పూర్తిగా పంట పొలాలన్నీ నష్టపోయినటువంటి నేపథ్యంలో దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి ప్రభుత్వం దాదాపు ఒక 10,000 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా బుడమేరును శాశ్వత ప్రాతిపదిక పైన ప్రణాళికలు తయారు చేసి వరద ముంపు కాకుండా విజయవాడను కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి సహాయం అందించినటువంటి చుక్కపల్లి అరుణ్ కుమార్ గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
దాదాపుగా ఒక 22 రోజుల క్రితం విజయవాడ ప్రాంతం 32 డివిజన్లు వరద బీభత్సానికి గురై ప్రాంత ప్రజలందరూ కూడా 4 రోజుల పాటు చీకట్లో మంచినీళ్లు కూడా దొరక్క విలవిల్లాడిపోయారు. ఈ సందర్భంగా సిపిఐగా నడుం కట్టి విజయవాడలో అనేక ప్రాంతాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేశాం. అలాగే ఈ ప్రాంతంలో కూడా దాదాపుగా 12 రోజుల పాటు మన పాపులర్ షూమార్ట్ వారు కూడా భోజన సదుపాయం కల్పించారు. వీరి అందరి ఆధ్వర్యంలో 12 రోజులు ఇక్కడ ఒక్కొక్క సెంటర్లో దాదాపుగా 1000 మందికి భోజనాలు పెట్టాము. అలాగే మరి కొన్ని చోట్ల బియ్యాలు పంచాము, కొన్ని చోట్ల దుప్పట్లు, టవర్స్ కూడా పంచాము. మరి ఈ రోజున ఇక్కడ సుమారుగా 800 మందికి మరి పాపులర్ షూమార్ట్ గ్రూప్ సంస్థల వారి ఆధ్వర్యంలో దుప్పట్లు, అలాగే donepudishankar గారు వారి సతీమణి సరస్వతి గారి జ్ఞాపకార్థం వారు ఒక 150 చీరలు, అలాగే ఇంకా ఇక్కడ సునీల్ డాక్టర్ స్వర హాస్పిటల్ వారు, అలాగే శ్రీనిధి డెంటల్ వారు, ఇలాంటి దాతలందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. మరి మేమిచ్చే ఈ చీర కానీ, మేమిచ్చే ఈ దుప్పటి టవల్ కానీ, మేమిచ్చే బియ్యం కానీ మీకు ఏమాత్రమో సరిపోవు. లక్షల రూపాయలు నష్టపోయారు, నిరాశ్రులు అయిపోయారు. ఒక మంచం లేదు, ఒక కంచం లేదు, ఒక దుప్పటి లేదు. అందుకని ఏదో చిరు సహాయం cpi పార్టీగా చిరు సహాయంగా మేము ఈ రోజున చేస్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమం మళ్ళా ఈ నెలాఖరికి మళ్ళా మేము చేయదలిచాము. కాబట్టి ప్రజలందరూ కూడా చక్కగా ఓర్పుతో తీసుకుని వెళ్లాల్సిందిగా, ఇలాంటి సేవా కార్యక్రమం మరిన్ని మీ అందరి అండదండలతో, నగర పార్టీ అండదండలతో, మా దాతల సహకారంతో చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.